ఏపీ డిప్యూటీ సీఎం నటుడు పవన్ కళ్యాణ్ గారు వైరల్ ఫీవర్తో బాధపడుతున్న విషయం తెలిసిందే. ఈ విషయాన్ని స్వయంగా జనసేన అధికార సోషల్ మీడియా హ్యాండిల్తోనే తెలిపారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వైరల్ జ్వరంతో ఇబ్బంది పడుతున్నారు. జ్వరంతో పాటు స్పాండిలైటిస్ ఇబ్బంది బాధ పెడుతుంది. వైద్యుల సూచన మేరకు ప్రస్తుతం విశ్రాంతి తీసుకుంటున్నారు. వీటి మూలంగా గురువారం నాటి రాష్ట్ర కేబినెట్ సమావేశానికి శ్రీ పవన్ కళ్యాణ్ గారు హాజరు కాకపోవచ్చు అని రాసుకొచ్చారు. ఇక దీంతో పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎప్పటి నుంచో పవన్ కళ్యాణ్ గారు సమస్యలతో బాధపడుతున్నారు. గతంలో కూడా ఆయన ఎన్నోసార్లు వెన్నునొప్పితో బాధపడుతున్నట్లు తెలిపారు. ఇక ఆ నొప్పికి కారణం స్పాండిలైటిస్ అనే వ్యాధి అని తెలుస్తుంది. దీంతో అది అసలు ఎలాంటి వ్యాధి, దేని వలన వస్తుంది, దాని లక్షణాలు ఏంటి అని నెటిజన్స్ సెర్చ్ చేయడం మొదలుపెట్టారు. స్పాండిలైటిస్ అనేది ఒక రకమైన ఆర్థరైటిస్లో అరుదైన వ్యాధి. మహిళల కంటే రెండు నుంచి మూడు రెట్లు ఎక్కువగా పురుషులను ప్రభావితం చేస్తుంది. రోజు జీవించే జీవన విధానంలో వచ్చే మార్పుల వలన ఈ వ్యాధి వస్తుంది. మెడ నుంచి వెన్నెముక వరకు ఉండే డిస్కులో కొన్ని నరాలు ఉంటాయి. వాటి మధ్య ఎక్కువ ఒత్తిడి పడినా లేక ఎక్కువ సమయం రెస్ట్ తీసుకోకుండా పనిచేసినా లోపల నరాలు ఒత్తిడికి గురై విపరీతమైన వెన్నునొప్పి వస్తుంది. వెన్నునొప్పితో పాటు మెడ లాగేస్తున్నట్లు అనిపిస్తుంది. కనీసం మెడను పక్కకు కూడా తిప్పనీయదు. ఇక అంత విపరీతమైన మెడ నొప్పి వచ్చినప్పుడు తల తిరగడం, కళ్ళు తిరిగి పడిపోవడం, నడుస్తున్నప్పుడు ముందుకు తూలుతున్నట్లు అనిపించడం జరుగుతుంది. వీటితో పాటు వాంతులు, వికారం, జ్వరం, ఎవరితోనూ మాట్లాడనివ్వకపోవడం, మానసికంగా ప్రశాంతంగా ఉండకపోవడం లాంటివి కనిపిస్తాయి. ఇక ఈ వ్యాధి ఎక్కువగా ముదిరితే పక్షవాతం వచ్చే ప్రమాదం ఉందని వైద్యులు తెలుపుతున్నారు. మెడ నుంచి చేతికి సంబంధించిన కండరాల వరకు పాకి లోపల నరాలు కృషించి చేతికి స్పర్శ లేకుండా చేస్తాయట. దీని వలన రక్త సరఫరాకు అంతరాయం ఏర్పడుతుంది. అంతేకాకుండా ఎక్కువ అలసిపోవడం, గుండె, ఊపిరితిత్తులు. అయితే మరి ఈ విషయం విన్న పవన్ కళ్యాణ్ గారి అభిమానులు మాత్రం త్వరలోనే ఆయన రికవరీ అయ్యి పూర్తి ఆరోగ్యంతో తిరిగి రావాలని అభిమానులు కామెంట్స్ పెడుతున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు వైరల్ అవుతున్నాయి.